హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో పొనగంటి ఆకు అలసంద గింజలతో తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రండి చూసేద్దాం. పొనగంటి ఆకులో విటమిన్ ఏ, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. అలాగే అలసంద గింజల్లో ప్రోటీన్ ఉంటుంది. ఇవి రెండు మన హెల్త్కి చాలా మంచిదండి. అలసంద గింజలకు బదులుగా కందిపప్పు, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. నేను అలసంద గింజలు వేసుకుంటున్నాను. పప్పు ఏదైనా పచ్చళ్ళు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ తాలింపు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పొనగంటి ఆకు తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కట్ట పొనగంటి ఆకు తీసుకొని ఇలా ఆకులన్నీ వలుసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు మట్టి లేకుండా నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు అలసంద గింజలు తీసుకొని రెండుసార్లు బాగా కడుక్కొని కుక్కర్లోకి వేసుకొని కొద్దిగా వాటరు, సరిపడా ఉప్పు వేసుకొని ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలసంద గింజలు ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక దుంకల గిన్నెలోకి వేసుకుంటే వాటర్ అంతా వడిగిపోతుంది. ఈ వాటర్ రసంలో వేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత సన్న కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఆనియన్ ఇలా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పొనగంటి ఆకు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలసంద గింజలు ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఆకు బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలి. పొనగంటి ఆకు తొందరగానే ఉడికిపోతుంది. ఆకు ఇలా బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న అలసంద గింజలు వేసుకొని రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత పప్పుల పొడి చల్లుకొని పొడి బాగా కలిసేటట్లు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, పొనగంటి ఆకు తాలింపు రెడీ అయిపోయింది. ఈ తాలింపు అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.